హోమ్ మినిస్టర్ గా ఆవిడెక్కడ కూడా బాధ్యతలు నిర్వర్తించని పరిస్థితి మనం ప్రతి అడుగులో కూడా చూస్తూ ఉంటాం ఎంతసేపు ప్రోటోకాల్ ఎంజాయ్ చేయడానికి మాత్రమే అన్నీ హోమ్ మినిస్టర్ గా బాధ్యతలు ఇచ్చారనేది క్లియర్ గా చాలా సందర్భాల్లో మనకు అర్థమవుతూ ఉంటుంది ప్రెస్ మీట్ పెట్టడానికి జగనన్నని తిట్టడానికి సమయం ఉంటుంది గాని ఇదే విశాఖపట్నంలో తల్లి కూతుర్ల మీద ఒక ప్రేమోన్ మాది దాడి చేస్తే తల్లి దారుణంగా రక్తం మడుగులో చనిపోయింది ఆ బిడ్డ చావు పురాతకులతో పోరాడుతూ ఉంది హాస్పిటల్లో కనీసం పరామర్శ చేయడానికి సమయం లేదు కంచరపాలెంలో ఒక మానసిక వికలాంగురాళ్ళ మీద అత్యాచారం జరిగితే ఆమెను పరామర్శ చేయడానికి గాని ఆ కుటుంబానికి అండగా ఉండడానికి గాని ఈవిడికి సమయం లేదు అలాగే మన రాజమండ్రిలో తీసుకుంటే నాగాంజలి ఆత్మహత్యకి ఒక టిడిపి నాయకుడైన దీపక్ అనే వ్యక్తి వేధింపుల వలన ఆవిడ సూసైడ్ నోట్ రాసి మరీ చనిపోతే అమ్మాయి ఎలా ఉందని చూడడానికి గాని ఈవిడికి సమయం లేదు కానీ జగనన్న తిట్టడానికి మాత్రం ఈవిడికి చెప్పలేనంత సమయం వచ్చేస్తూ ఉంటది అలాగే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం వచ్చాక రోజుకి డబ్బు మీద అత్యాచారాలు అఘాయిత్యాలు మహిళల మీద జరుగుతూ ఉంటే వాటిని అరికట్టడం చేత కాదు గాని జగనన్నని తిట్టడానికి మాత్రం టైం కేటాయిస్తారు ఈ రాష్ట్రంలో మద్యం వెచ్చల విడిగా ఏరులై పారుతూ ఉంది దానిని మాత్రం అరికట్టరు జగనన్నని మాత్రం తిడతారు వంద రోజుల్లో గంజాయి అరికడతామని చెప్పి ఈ రోజు గంజాయి వెచ్చల విడిగా ఈమె నివాసం ఉంటున్న విశాఖపట్నంలో పెంపకం జరుగుతుంది దాన్ని అరికట్టడం చేత కాదు గాని జగనన్నని తిట్టడానికి మాత్రం హోమ్ మినిస్టర్ గారు ముందుగా వస్తారు అందుకే ఆ హోమ్ మినిస్టర్ ఆవిడ పూర్తిగా విఫలం అయిందని మరీ మరీ చెప్తూ ఉన్నాం ఆవిడ ఒక పాయికర ఎమ్మెల్యే మాత్రమే